నమస్కారం. మొన్న తెలంగాణ భవన్లో చచ్చిపోతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉవ్వెత్తున లేవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. మాజీ minority state finance corporation Imtiaz Isaq గారు, వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు 2 పర్యాయాలు 10 సంవత్సరాలు మేము అవకాశం ఇస్తే తెలంగాణ ప్రజలు, మీరు తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణలో ఉన్నటువంటి మైనార్టీలకు కానీ మీరు ఏం చేసిండ్రో ఒకసారి జవాబు ఇవ్వాలి. మీరు ఈరోజు 7 నెలలు పూర్తి కావచ్చిన మా ప్రభుత్వం పైన నువ్వు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఈరోజు ఆ మాట్లాడే స్వేచ్ఛ కూడా కాంగ్రెస్ పార్టీ కలిగించింది, కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది. గతంలో మీ ప్రభుత్వం 10 ఏళ్ళు పాలించినప్పుడు ఏ ఒక్క రోజు కూడా నీవు మాట్లాడలేని పరిస్థితి. ఏ ఒక్క రోజు కూడా నీవు ప్రభుత్వం ఇది చేస్తుంది మైనార్టీల కొరకు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. మీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు బెదురుకొని నీవు ఇంట్లో దావుకున్నోడవు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలల్లోనే మొత్తం సమాజాన్ని మీరు ఉద్ధరించాలి అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావే. ఈ దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నీకు. బిడ్డ గుర్తుపెట్టుకో ఇమ్తియాజ్ ఇసాక్, మా మైనార్టీ మిత్రులందరూ నిన్ను ఒక మంచి మిత్రునిగా, సరే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కొంతకాలంగా నువ్వు చైర్మన్గా ఉండి నీకు అన్యాయం జరిగింది అని ఇంకా నీ పైన ప్రేమ ఉంది, కానీ నీవు అవాకులు చవాకులు మాట్లాడితే మరి 2014లో షాద్నగర్లో ఇచ్చినటువంటి మీ కేసీఆర్ గారు, మా కేసీఆర్ గారు ఇచ్చిన వాగ్దానంపై నిలబడ్డారని చెప్తున్నావు కదా, 12% ఎక్కడుంది? మైనార్టీలకు ఇచ్చినటువంటి వాగ్దానంలో మొట్టమొదటి వాగ్దానము 12% రిజర్వేషన్. తమిళనాడుకి షకల్ మే 4 మహీనో మే కర్కే దిఖావుంగా అన్నటువంటి వాగ్దానం ఎక్కడుంది? అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించి ఎట్లా కేంద్రం ఇవ్వదు, 12% రిజర్వేషన్ కేంద్రం ఇవ్వదని తెలుసు నీకు, అయినా నువ్వు కేంద్రానికి సమర్పించి చేతులు దులుపుకున్నావు. తమిళనాడుకి షకల్ మే అంటే ఆ రాష్ట్రంలో అక్కడ ఇచ్చినటువంటి మైనారిటీలకు 10% రిజర్వేషన్ ఆ రాష్ట్రంలో అమలైంది. మరి ఈ రాష్ట్రంలో నువ్వు అమలు చేసినావా?
ఇచ్చిన 4% కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇచ్చినటువంటి ఆ 4%ను కూడా నీ పూర్తి స్థాయిలో అమలు చేయలేని పరిస్థితి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అలాగే టిమ్రీస్ స్కూళ్ళ పైన నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. 2016, 2017లో టిమ్రీస్ స్కూళ్ళు స్థాపించబడ్డాయి మైనార్టీల కొరకు. మంచిదే, స్వాగతిస్తూ ఉన్నాం. మైనార్టీల కొరకు ఒక ముందడుగు, మంచి అడుగు వేసిండ్రు మీరు, ఓకే. కానీ మైనార్టీ స్కూళ్ళు పెట్టిండ్రు, కానీ మైనార్టీలకు పూర్తి స్థాయిలో చదువు చెప్పడంలో మీరు విఫలమైనరు. మీరు వసతులు కల్పించిండ్రు, ఎన్ఫోర్స్మెంట్ తీసేసిండ్రు అంటే నీకు ఆ స్కూల్కు సంబంధించి విజిలెన్స్ ఏం అవసరం? ఆ విజిలెన్స్ ఎందుకు పెట్టుకున్నారంటే మీ కాంట్రాక్టర్ల కొరకు మీకు లబ్ధి చెందడానికి ఆ ఉద్యోగాలను మీరు నియమించుకుంటే, ఏదైతే మీరు కాంట్రాక్ట్ పద్ధతిన ఉద్యోగాలు నియమిస్తూ ఉన్నారో ఆ ఏజెన్సీల వారి ద్వారా మీకు కమిషన్ల కక్కుర్తి కొరకు మీరు ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ను టిమ్రీస్ స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ పిల్లలను చూసుకోవడానికి ప్రిన్సిపాల్ ఉన్నారు, వార్డెన్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. ప్రతి అణువణువు సీసీ కెమెరాల లోపల పిల్లవాడు ఏం చేస్తూ ఉన్నాడు, పొద్దుగాల లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు సీసీ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ పూర్తి స్థాయిలో వారి నిగ్రహానిలో వాళ్ళు ఉండడం జరుగుతుంది. దానిని పూర్తి స్థాయిలో మైనారిటీలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగొద్దు, టిమ్రీస్ పాఠశాల లోపల మంచి చదువును అందించాలని చెప్పి మా ప్రియతమ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఉన్నారు. నీవు దానిని విస్మరించి ఆనాడు మరి నీ ఉన్నటువంటి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మైనార్టీల అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో నువ్వు ఏనాడు కూడా ప్రశ్నించలే, మీ కేసీఆర్ గారిని అడగలే, మీ కేటీఆర్ గారిని అడగలే. మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడు శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా నువ్వు అడగలేని పరిస్థితిలో ఉండింటివి. ఈరోజు ఎక్కడో తెలంగాణ భవన్లో కూర్చొని ఈరోజు మైనార్టీల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి, మహబూబ్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కూడా మైనార్టీల పైన చిత్తశుద్ధి ఉన్నది. చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఈరోజు మైనార్టీల షాదీఖానా గురించి 25 కోట్ల ప్రపోజల్ పంపించడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారు మరీ అడిగి మహబూబ్ నగర్లో మనం ఎన్నికల లోపల నువ్వు వాగ్దానం ఇచ్చినావు ఆ రోజు మైనార్టీలకు, గత ప్రభుత్వం మైనార్టీలను విస్మరించింది కాబట్టి మనము మైనార్టీని ఓటు బ్యాంకుగా వాడుకోకుండా మైనార్టీలు మనల్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి వారికి మనం తగిన న్యాయం చేయాలి, ఎన్నికల లోపల ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయాలి అని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం పూర్తి చేద్దామని చెప్పేసి షాదీఖానా గురించి మహబూబ్ నగర్లో పెద్ద దుమారం జరిగింది. ఆ రోజు ఎన్నికల కన్నా ముందు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి చేయాలని చెప్పి 25 కోట్ల రూపాయలు షాదీఖానా గురించి ప్రపోజల్ పంపించడం జరిగింది. స్థలం కొరకు నిన్న మైనార్టీ సోదరులను పెద్ద ఎత్తున మైనార్టీ మహబూబ్ నగర్లో ప్రముఖులు మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వైస్ చైర్మన్ కానీ ఇంకా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి నాయకులు.